పెందుర్తి పరిధిలో ఘోర రైలు ప్రమాదం తప్పింది. పెందుర్తిలో రైల్వే పనులు చేస్తుండగా పక్కనే ఉన్న రైల్వే OHE విద్యుత్ వైర్లపై స్తంభం పడింది. అదే సమయంలో ఆ ట్రాక్పై యశ్వంత్పూర్ టాటా నగర్ ఎక్స్ప్రెస్ రైలు వెళ్తుంది. అయితే అప్రమత్తమైనటువంటి లోకో పైలట్ వెంటనే రైలును నిలిపివేశాడు. ఈ ప్రమాదంలో ఇద్దరు ఉద్యోగులు సహా ముగ్గురికి గాయాలయ్యాయి. క్షతగాత్రుల్లో ఇద్దరిని కూడా పెందుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మరొకరిని నగరంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినట్లుగా తెలుస్తోంది. ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. Breaking చేస్తున్నాం. పెందుర్తి పరిధిలో ఘోర రైలు ప్రమాదం తప్పింది. పెందుర్తిలో రైల్వే పనులు చేస్తుండగా పక్కనే ఉన్న రైల్వే OHE విద్యుత్ వైర్లపై స్తంభం పడింది. ఇక అదే సమయంలో ఆ ట్రాక్ పై యశ్వంత్పూర్ అలాగే టాటా నగర్ ఎక్స్ప్రెస్ రైలు వెళ్తోంది. అలాగే అప్రమత్తమైనటువంటి లోకో పైలట్ వెంటనే రైలు నిలిపివేశాడు. ప్రమాదంలో ఇద్దరు ఉద్యోగులు సహా ముగ్గురికి గాయాలయ్యినట్టుగా తెలుస్తోంది. ఇక క్షతగాత్రుల్లో ఇద్దరిని కూడా పెందుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మరొకరిని నగరంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తోంది. ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
రైట్ సాయిరాం, చూసుకుంటే ఇటీవల జరిగినటువంటి రైలు ప్రమాద ఘటన ఏదైతే ఉందో, రాయపూర్ లో జరిగినటువంటి రైలు ప్రమాద ఘటన మరొక ముందే మరలా ఈ రోజు విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి పెందుర్తి రైల్వే స్టేషన్ సమీపంలో కూడా ఒక రైలు ప్రమాదం జరిగింది. అయితే ఈ రైలు ప్రమాదం చాలా పెను ప్రమాదంగానే చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా అప్రమత్తమైనటువంటి లోకో పైలట్ చాకచక్యంగా వ్యవహరించడంతో పూర్తిగా అయితే ప్రమాదం అంతా కూడా తప్పిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే రైల్వేకి సంబంధించినటువంటి పనులు చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి విద్యుత్ స్తంభం ఏదైతే ఉందో, హెచ్ఓకి సంబంధించినటువంటి విద్యుత్ స్తంభం, ఓహెచ్కి సంబంధించినటువంటి విద్యుత్ స్తంభం ఒకసారిగా కూడా సైడ్కి ఒరిగిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో అటువైపుగా వస్తున్నటువంటి ఏదైతే యశ్వంత్పూర్ తో పాటు టాటా నగర్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో ఎక్స్ప్రెస్ రైలు అయితే అటువైపుగా వస్తుంది. వెంటనే లోకో పైలట్ అయితే అది గమనించడంతో ఆ పెద్ద ప్రమాదం తప్పింది. అయినప్పుడు కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో కార్మికులు కూడా తీవ్ర గాయాలవుతాయి. ముఖ్యంగా చూస్తుంటే ఏదైతే అక్కడ ఉన్నటువంటి విద్యుత్ స్తంభం ఏదైతే ఉందో ఆ విద్యుత్ స్తంభం ఒరగడంతో పాటు రైలు కూడా దాన్ని ఢీకొట్టడంతో పూర్తిగా కూడా ఆ విద్యుత్ స్తంభం అయితే నేల కొరిగింది. నేల కొరిగినటువంటి సమీపంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో కార్మికులు అయితే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా కూడా తీవ్ర గాయాలైతే పాలైన పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే చేరుకున్నటువంటి రైల్వే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వెంట వెంటనే వారైతే స్థానిక హాస్పిటల్ తరలించారు. అక్కడ నుంచి రైల్వే హాస్పిటల్ కూడా తరలించారు. అక్కడ నుంచి
అక్కడ నుంచి రైల్వే ఆసుపత్రి కూడా తరలించారు. అక్కడ నుంచి చూసుకుంటే పూర్తిగా కూడా కాలిన గాయాలు ఉండడంతో కార్మికుల్ని విశాఖ కేజీహెచ్కి అయితే తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇద్దరు తీవ్ర గాయాలు పడడంతో పాటు ఒకరికైతే గాయాలయ్యి మరొకరి పరిస్థితి మాత్రం విషమంగా ఉన్నట్లయితే ప్రస్తుతం సమాచారం అందుతుంది. అయితే సంగతి తెలుసుకున్నటువంటి అధికారులు వెంట వెంటనే ఆ ప్రాంతానికి వెళ్ళారు. ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అసలు ప్రమాదం ఏ విధంగా జరిగిందనే దానిపై అయితే దర్యాప్తు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో వరుస రైలు ప్రమాదాలన్నీ కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకోవచ్చు ఇటీవల జరిగినటువంటి రైలు ప్రమాదాలు పెద్ద ఎత్తున కూడా ప్రాణ నష్టం అయితే సంభవించిందని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు జరిగినటువంటి ఏదైతే విద్యుత్ స్తంభానికి సంబంధించినటువంటి ఘటన ఏదైతే ఉందో ఈ ఘటనలో ప్రాణ ప్రమాదం లేనప్పుడు కూడా పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ విద్యుత్ స్తంభానికి సంబంధించినటువంటి విద్యుత్ వైర్లు కూడా దాంట్లో విద్యుత్ అయితే ప్రవహిస్తుంది. ముఖ్యంగా 220 వాట్స్ సంబంధించినటువంటి విద్యుత్ ప్రవాహం ఉన్నటువంటి ఆ విద్యుత్ వైర్లు ఒకసారిగా కానీ train బోగీలకు తాకితే పెను ప్రమాదమే సంభవించేది. అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులంతా కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ప్రమాదం సంభవించేది. ఈ నేపథ్యంలో అధికారులు హుటాహుటిన తేరుకోవడం, అలాగే పైలట్ కూడా చాకచక్యంగా వ్యవహరించడంతో పెను ప్రమాదం అయితే తప్పింది. వెంటనే అందులో ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో ఎక్కువగా వరుస రైలు ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రైలు ప్రమాదాల్లో పెద్ద ఎత్తున కూడా ప్రాణ నష్టాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈరోజు జరిగినటువంటి ఘటనలో మాత్రం స్వల్ప గాయాలతో అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులంతా కూడా బయటపడినటువంటి పరిస్థితి అయితే ఉంది. సాయిరాం.
Right, thank you Chandrasekhar.